ఎగ్జాంపుల్ నాకు వచ్చిన మెయిల్ ఇక్కడ చూడండి క్లియర్గా. నాకు చాలా రోజుల కింద వచ్చింది. నేను అవును, మీరు చూస్తున్నది నిజమే. ఇక్కడ సైన్ అప్ అవుతే అమెజాన్ కంపెనీ నుంచి ఇంటర్వ్యూ కాల్ వస్తుంది. ఇంటర్వ్యూ మొత్తం ఆన్లైన్లో ఉంటుంది. కానీ అసలు ఈ సైన్ అప్ ఎక్కడ చేయాలి, వెబ్సైట్ నేమ్ ఏమిటి, అసలు రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి, ఎన్ని రోజులకి ఇంటర్వ్యూ కాల్ వస్తుంది అనేది మీకు అంతా కూడా డౌట్ ఉంటుంది. ఇవన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా స్టెప్ బై స్టెప్ చెప్తాను. మీరు ఈ వీడియోని మొత్తం క్లియర్గా చూసేయండి. ఎందుకంటే మీరు అంతా రిజిస్ట్రేషన్ అంతా కూడా క్లియర్గా చూసి చేసుకొని తప్పకుండా అమెజాన్ కంపెనీ నుంచి ఇంటర్వ్యూ కాల్ వస్తుంది. Hello guys, welcome back to our channel Suresh Digital Talks. మీరు ఆల్రెడీ రీసెంట్గా చూసే ఉంటారు డెలైట్ కంపెనీ యొక్క వెబ్సైట్ అంతా కూడా రిజిస్ట్రేషన్ ప్రాసెస్, ఇంకా అసలు ఎలా అప్లై చేయాలి, జాబ్స్ నోటిఫికేషన్ ఎలా వస్తాయి ఆ వెబ్సైట్లో, నాకు వచ్చిన నోటిఫికేషన్, నాకు వచ్చిన మెయిల్, అంటే ఇంటర్వ్యూ వచ్చిన షెడ్యూల్ అయినా అంతా కూడా మీకు ఆల్రెడీ చూపించాను. ఇంకా దాంతోపాటు నేను అమెజాన్ కంపెనీలో కూడా ఇలా సేమ్ డెలైట్ కంపెనీ లాగే అదొక వెబ్సైట్ ఉంది. దాని సేమ్ టు సేమ్ డెలైట్ లాగే ఇది కూడా అమెజాన్ వెబ్సైట్ ఉంది. సేమ్ ఇది కూడా ఒక కెరీర్ వెబ్ పేజ్ అనమాట. ఇక్కడ సేమ్ డెలైట్ కంపెనీ లాగే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత వీక్లీ వీక్లీ అంటే జాబ్స్ పడతాయి కదా, మీకు ఆల్రెడీ చూపించాను నోటిఫికేషన్ నాది డెలైట్ కంపెనీ నుంచి. సేమ్ ఇలాగే ఉంటుంది. ఇక్కడ కూడా సేమ్ డెలైట్ కంపెనీ లాగే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత వీక్లీ వన్స్ జాబ్స్ పడిన తర్వాత నోటిఫికేషన్ వస్తుంది మీకు ఏదో ఒక రోజు. అంటే రిజిస్ట్రేషన్ చేసుకున్నాక త్రీ టు ఫోర్ డేస్కే job interview call రావాలంటే రాదు. ఇంటర్వ్యూ కాల్ అనేదే కాదు, మామూలుగా వర్చువల్ ఇంటర్వ్యూ అంటే డైరెక్ట్ కాల్ ఏమి రాదు. ఒక్కొక్కసారి హండ్రెడ్ పర్సెంట్ కాల్ అని చెప్పలేను. వర్చువల్ ఎగ్జాంపుల్ మెయిల్ కూడా పంపించవచ్చు. మెయిల్ పంపించిన తర్వాత ఫామ్ ఫిల్అప్ చేయండి, దాని తర్వాత ఫామ్ ఫిల్అప్ చేసిన తర్వాత మీకు షెడ్యూల్ చేస్తామని ఇలా కూడా మెయిల్ పంపించవచ్చు. ఎలా జరుగుతుంది అనేది అసలు చెప్పలేము, వాళ్ళ కంపెనీని బట్టి చెప్పలేము, హండ్రెడ్ పర్సెంట్ చెప్పలేను. మ్యాక్సిమం అయితే కాలు రావచ్చు, కాలు లేకపోతే మెయిల్ రెండింటిలో ఖచ్చితంగా ఏదో ఒకటి జరుగుతుంది. నాకు చాలామంది వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారు, అంటే యూట్యూబ్లో కింద కామెంట్స్ అయితే చేయడం లేదు, చాలా తక్కువ మంది చేస్తున్నారు. వాట్సాప్లో ఎక్కువ మంది కాంటాక్ట్ అవుతున్నారు. ఇంకా చాలా పెద్ద కంపెనీస్ గురించి చెప్పండి బ్రో, అంటే సేమ్ డెలైట్ లాగా ఇంకా పెద్ద పెద్ద కంపెనీలు ఉంటాయి కదా, ఎగ్జాంపుల్ మైక్రోసాఫ్ట్, అమెజాన్, ఇంకా కాగ్నిజెంట్, విప్రో ఇలా ఉన్నాయి కదా, ఇవన్నిటి గురించి వెబ్సైట్ ఉంటే లేకపోతే వాట్సాప్ ఛానల్ ఏది ఉన్నా కానీ చెప్పండి అని చాలామంది కాంటాక్ట్ అయ్యారు. సో అందువలన ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇంకా చాలా చాలా పెద్ద పెద్దవి మీరు ఊహించనివి పెద్ద కంపెనీలు కూడా కెరీర్ వెబ్ పేజెస్ ఉన్నాయి. సేమ్ డెలైట్ లాగే రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవాలి. అవి మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పుడైతే అమెజాన్ కంపెనీ గురించి చెప్తాను పూర్తి డీటెయిల్స్. అసలు వెబ్సైట్ నేమ్ ఏమిటి, అసలు ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, మెయిల్ లేకపోతే ఎగ్జాంపుల్.
లొకేషన్ ఎక్కడో ఉండి ఇక్కడే పెట్టాలా, ఇక్కడే కరెక్ట్గా ఫుల్ ఫిల్ చేయాలా, తప్పుగా పెడితే ఏమైనా అవుతుందా అని మీకు ఒక డౌట్ ఉండొచ్చు. అన్నీ స్టెప్ బై స్టెప్ చెప్తాను క్లియర్గా. మీరు చదివిన డేటు, కంప్లీట్ అయిన గ్రాడ్యుయేషన్, బీటెక్ అంతా ఇవన్నీ కూడా క్లియర్గా మెన్షన్ చేయాలి. తప్పుగా అసలు ఇవ్వకూడదు, ఎందుకంటే అది ఒక కెరీర్ వెబ్ పేజ్. సో అందువలన మీరైతే ఖచ్చితంగా క్లియర్గా అన్ని కరెక్ట్ డీటెయిల్స్ పంపించాలి. చాలామంది మార్క్ లిస్ట్ అవన్నీ కూడా అప్లోడ్ చేయాలా ఈ వెబ్సైట్లో అని అంటుంటారు. అంటే ఎగ్జాంపుల్ టెన్త్, ఇంటర్ ఇంకా డిగ్రీ సర్టిఫికేట్స్ ఉంటాయి కదా, ఒరిజినల్ మార్క్ లిస్ట్ అవి ఫొటోస్ తీసి పీడిఎఫ్ లాగా చేసి వెబ్సైట్లో కొన్ని ఉన్నాయి బ్రో, అలా ఇక్కడ చేయాలని అడుగుతున్నారు. అంటే డెలైట్ కంపెనీ చేసిన తర్వాత వీడియో పెట్టాను కదా, అప్పుడు నాకు పెద్ద కంపెనీలు ఉంటాయి కదా, వాటిలో ఇలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలా, ఎలా మాకు ప్రాసెస్ తెలియదని చాలామంది అడిగారు. అలా ఏముండదు. రెజ్యూము ఇంకా అంటే రెజ్యూమ్ అయితే అవసరం లేదు, రెజ్యూమ్ అయితే నౌకరీలో ఉంటే చాలు. ఇక్కడ మీ మీకు సిజిపిఏ ఎంత వచ్చింది, మీరు ప్రజెంట్ ఎక్కడ ఉన్నారు, ఏ లొకేషన్లో ఉన్నారు, మీ ఇంటి అడ్రస్, ఏరియా నేమ్, అసలు హైదరాబాద్ లేకపోతే బెంగళూరు, అంతా కరెక్ట్ డీటెయిల్స్ అయితే ఇవ్వాలి. ఇంకా లేట్ చేయకుండా అసలు వెబ్సైట్లోకి ఎలా వెళ్ళాలి, వెబ్సైట్ నేమ్ ఏమిటి, అసలు కెరీర్ పేజ్ అసలు ఎలా ఓపెన్ చేయాలి, క్రోమ్లో వెళ్ళి ఎలా చేయాలి, ల్యాప్టాప్లో వస్తుందా రాదా, మొబైల్లోనే చేయాలని మీకు ఒక డౌట్ ఉండొచ్చు. మొబైల్లో వస్తుంది, ఇంకా ల్యాప్టాప్లో కూడా వస్తుంది. నేనైతే నాది ల్యాప్టాప్లో చేయలేదు, నాకు అసలు టైం లేదు. ల్యాప్టాప్లో వైఫై ఇంకా చాలా ప్రాసెస్ చాలా ఉందని, ఇంకా సమ్ టైమ్స్ అంటే నెట్వర్క్ ఉండదు. సో అందువల్ల నేనైతే ఇంక మొబైల్లో స్క్రీన్ రికార్డ్ చేసి ఇంకా అంతా స్టెప్ బై స్టెప్ క్లియర్గా చూపించాను. అసలు ఏ టు జెడ్ అంతా క్లియర్గా చూపించాను. నాకు వచ్చిన మెయిల్ అన్నీ కూడా మీకు ముందుగా చూపిస్తాను. ముందుగా అయితే మీరు ఫస్ట్గా అసలు ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనేది నేను ఇక్కడ క్లియర్గా చెప్తాను. మీరు ఎవరైతే జాబ్ కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళంతా కూడా ఈ వీడియోని ఒక స్టెప్ బై స్టెప్ చూసి ఖచ్చితంగా సైన్ అప్ అవ్వండి. ముందుగా మీరు మొబైల్ని తీసుకోండి. మొబైల్ తీసుకున్న తర్వాత క్రోమ్ బ్రౌజర్లో ఇక్కడ కనబడుతున్న అమెజాన్ వెబ్సైట్ నేమ్ అక్కడ సెర్చ్ చేయండి. సెర్చ్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. ఇక్కడ కనబడుతుంది కదా క్లియర్గా, ఇక్కడ టు రిజిస్టర్ అని అమెజాన్ డాట్ ఇన్ కింద అక్కడ క్లిక్ చేయండి. దాని తర్వాత ఇలా వస్తుంది, క్లిక్ here to register అని. దాన్ని క్లిక్ చేసిన తర్వాత ఇలా వస్తుంది, ఒకటి చూపిస్తాను చూడండి. కనబడుతుంది కదా Amazon jobs create an account అని మీకు క్లియర్గా కనబడుతుంది కదా. Legal first name, last name, personal first name, preferred last name, preferred first name అన్నీ క్లియర్గా కనబడుతున్నాయి కదా. ఇంకా ఈమెయిల్, ఇంకా మీ మొబైల్ నెంబర్ అంటే టూ టైమ్స్ అడిగినాయి, మెయిల్ కూడా నెంబర్ కూడా టూ టైమ్స్ అడిగినాయి. ఇంకా లాంగ్వేజ్, ఇంకా టైం జోన్ అంతా కూడా ఇవన్నీ కూడా మీరు ఇవ్వాలి. దాని తర్వాత ఒక పిన్ అనేది క్రియేట్ చేయాలి. ఎగ్జాంపుల్ మనం ఫోన్పే ఇంకా లాక్ అన్ని పిన్ క్రియేట్ చేస్తాం కదా, అలా ఇక్కడ పిన్ అయితే క్రియేట్ చేయాలి. ఇక్కడ స్టాండర్డ్ టైం ఇవ్వాలి, అది ఇండియా టైం జోన్ కోల్కతాది. ఇంకా పిన్ జనరేషన్ చేసుకోండి, సేమ్ పిన్ చేసిన లాగా.
ఫోన్పే పిన్ ఎలా క్రియేట్ చేస్తామో అలా క్రియేట్ చేసుకోండి. లాగిన్ అయ్యేటప్పుడు మెయిల్ పిన్ కొడితే ఓపెన్ అవుతుంది వెబ్సైట్. ఇంక ఇవన్నీ క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ సైన్ ఇన్ ఆప్షన్ కనబడుతుంది కదా, ఎవరైతే ఆల్రెడీ క్రియేట్ చేసినారో సైన్ అప్ అక్కడ సైన్ అవ్వచ్చు. ఇంకా ఎవరైతే సైన్ అప్ అవ్వలేదో ఇక్కడ పైన ఎస్ అని క్లిక్ చేయండి. ఎస్ క్లిక్ చేసి కింద కంటిన్యూ బటన్ని క్లిక్ చేయండి. కంటిన్యూ బటన్ క్లిక్ చేసిన తర్వాత రిజిస్ట్రేషన్ అయితే సక్సెస్ఫుల్ అయిపోతుంది. చూశారు కదా friends, step by step Amazon website name ఏమిటి, అసలు రిజిస్ట్రేషన్ ఎలా అవ్వాలి, ప్రొఫైల్ ఎలా క్రియేట్ చేయాలి, నేమ్, ఇంకా అసలు నంబర్, ఈమెయిల్, సిజిపిఏ మొత్తం క్లియర్గా ఏ టు జెడ్ అంతా కూడా క్లియర్గా చెప్పాను. మీరంతా కూడా ఎవరైతే అమెజాన్ కంపెనీలో జాబ్ చేయాలనుకుంటున్నారు అని అంటే చాలామంది ఉంటారు, బిగ్ డ్రీమ్స్ ఉంటాయి, అమెజాన్ కంపెనీ మైక్రోసాఫ్ట్లో జాబ్ చేయాలని పెద్ద పెద్ద గోల్స్ ఉంటాయి చాలామందికి. నాకు కూడా ఉన్నాయి, మీకు ఆల్రెడీ చెప్పాను. అంటే నా గోల్ అనేది చెప్పలేదు, మీకు ఈ ఎగ్జాంపుల్గా కొన్ని ఆల్రెడీ చూపించాను. ఒక చిన్న బాక్స్ ఇంకా బిగ్ బాక్స్ అంతా కూడా చూపించాను. కానీ చాలామంది IT ఫీల్డ్లో అమెజాన్ అంటే మాకు ఇష్టం, అమెజాన్ కంపెనీలో జాబ్ చేయడం ఇష్టం అని చాలామంది అనుకుంటూ ఉంటారు. రిజిస్ట్రేషన్ అయితే ప్రాసెస్ అయితే అంతా కూడా క్లియర్గా చెప్పాను. ఎవరైతే అమెజాన్ కంపెనీలో చేయాలనుకున్నారో వీరంతా కూడా ఇలా రిజిస్ట్రేషన్ చేసుకోండి. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మెయిల్ కూడా వస్తుంది. అది నేను చూపిద్దాం అనుకున్నాను, యాక్చువల్గా నా మెయిల్ అయితే డిలీట్ అయిపోయింది. సేమ్ డెలైట్ కంపెనీ లాగే ఇది కూడా వీక్లీ వీక్లీ జాబ్స్ పడిన వెంటనే మీకైతే మెయిల్ అయితే వస్తుంది. మీ ప్రొఫైల్ రెడీగా అంటే షార్ట్ లిస్ట్ అయ్యిందని వెంటనే పంపించరు. అంటే మీకు ప్రొఫైల్ మ్యాచ్ షార్ట్ లిస్ట్ అయిన వెంటనే మీకు మెయిల్ పంపిస్తామని వాళ్ళైతే మీకు మెయిల్ అయితే పంపిస్తారు. ఇక్కడ ప్రొఫైల్ అయితే ఎలిజిబుల్ ఉందని మీకు పంపిస్తారు. ఎగ్జాంపుల్ నాకు వచ్చిన మెయిల్ ఇక్కడ చూడండి క్లియర్గా. నాకు చాలా రోజుల కింద వచ్చింది. నేను యాక్చువల్గా అమెజాన్ కంపెనీలో జాబ్ అయితే మిస్ చేస్తున్నాను. ఇంటర్వ్యూ ఫామ్ అయితే వచ్చింది. యాక్చువల్గా ఆ రోజు నైటు లెవెన్ ఫార్టీ అబోవ్ అయింది. డేట్ కరెక్ట్గా గుర్తులేదు. ఎగ్జాంపుల్ అంటే ఆ రోజు లెవెన్ ఫార్టీ అదొక టైం ఒకటి గుర్తుంది, డేట్ ఎగ్జాక్ట్గా గుర్తులేదు. నేను యాక్చువల్గా ఫామ్ అంతా ఫిలప్ చేసిన తర్వాత ఫామ్ ఫిలప్ చేసి వాళ్ళకి పంపించాలి. ఫోటో స్కాన్ అంటే ఒక ఫోటో స్మాల్ పాస్పోర్ట్ సైజ్ పంపించాలి. దాని తర్వాత స్కాన్ అంటే ఎగ్జాంపుల్ మనం సెల్ఫీ దిగుతాం కదా, ఎలా అలా స్కాన్ చేయాలి. ల్యాప్టాప్లో చేశాను. యాక్చువల్గా అది టూ టైమ్సే వస్తుంది, అంటే త్రీ టైమ్స్ వస్తుంది. నేను టూ టైమ్స్ ట్రై చేశాను, రాలేదు. మళ్ళీ థర్డ్ టైం ట్రై చేశాను. త్రీ టైమ్స్లో కంప్లీట్ చేయాలి ప్రొఫైల్ ఖచ్చితంగా, అంటే ఫోటో క్లియర్గా చూపించాలి, క్యాప్చర్ చేయాలి. నేను త్రీ టైమ్స్ కూడా అది షర్ట్ వల్లనో తెలియదు, బ్యాక్గ్రౌండ్ వల్లనో అసలు కరెక్ట్గా మ్యాచ్ అవ్వలేదు. అది ఫెయిల్ అవ్వడం వల్ల ఫామ్ అనేది ఇంకా సబ్మిట్ అవ్వలేదు ఒక ఒక ఫోటో వలన. నేనైతే ఇంకా ఇంటర్వ్యూ అయితే మిస్ చేసుకున్నాను. ఆ ఫామ్ ఫిలప్ చేసిన తర్వాత వాళ్ళైతే ఇంటర్వ్యూ షెడ్యూల్ చేసేవాళ్ళు, అంటే లింక్ అయితే పంపించారు, ఫామ్ ఫిలప్ చేయండి దాని తర్వాత ఇంటర్వ్యూ ఉంటుందని. ఆ ఫామ్ అయితే అంతా క్యాన్సిల్ అయిపోయింది. సో అందువలన నేనైతే ఇంటర్వ్యూ మిస్ చేసుకున్నాను.
మీరు కూడా నాలాగైతే మిస్ చేసుకోకండి. నాకైతే వచ్చిన నేను చాలా ఆపర్చునిటీస్ అయితే మిస్ చేసుకున్నాను. చాలా పెద్ద పెద్ద కంపెనీస్, అవి మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఆ కంపెనీ ఏంటి, ఎలా మిస్ అయింది, అవి మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇంకా అమెజాన్ కంపెనీ నుంచి అయితే నేనైతే రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఇలా జరిగింది, ప్రాసెస్ అంతా కూడా జరిగింది, మిస్ చేసుకున్నాను. మీరు కూడా నాలాగా మిస్ చేసుకోకండి. మీరు ఖచ్చితంగా అమెజాన్ నేను చెప్పిన ప్రాసెస్ అంతా క్లియర్గా స్టెప్ బై స్టెప్ చెప్పాను. అంతా కూడా రిజిస్ట్రేషన్ చేసుకొని దాని తర్వాత వస్తుంది, మెయిల్ అయినా వస్తుంది, లేకపోతే కాల్ అయినా వస్తుంది. మ్యాక్సిమం ఆఫ్లైన్ ఇంటర్వ్యూ అయితే ఉండదు, మ్యాక్సిమం వర్చువల్ ఇంటర్వ్యూ అయితే ఉంటుంది, అంటే ఆన్లైన్లో ఉంటుంది. మీరు ఇంకొకటి ఫోన్లో ఇంటర్వ్యూ చేయొచ్చా అని చాలామంది డౌట్ ఉండొచ్చు. ఫోన్లో అవ్వదు, మ్యాక్సిమం ల్యాప్టాపే పెట్టుకోండి. ల్యాప్టాప్ అయితే పెద్ద స్క్రీన్ ఇంకా చాలా క్లియర్గా ఉంటుంది. బ్యాక్గ్రౌండ్ అంతా క్లియర్గా సెట్ చేసుకోవచ్చు. ఇంకొకటి బ్యాక్గ్రౌండ్ మాకు ఇలా ఉంది, ఇప్పుడు చాలా బట్టలు అన్నీ ఉంటాయని మీకు డౌట్ ఉండొచ్చు. ల్యాప్టాప్లో చాలా సెట్టింగ్స్ ఉంటాయి, బ్లర్ అంటే క్లియర్గా సెట్టింగ్ చేసుకోవచ్చు. ఇంటర్వ్యూ టైంలో అక్కడ ల్యాప్టాప్లో ఉంటాయి. ఎవరైతే ల్యాప్టాప్ యూజ్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా తెలిసే ఉంటుంది. ఈ వెబ్సైట్లో మీరు రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు మీకు చాలా డౌట్స్ రావచ్చు. ఆ డౌట్స్ అనేది ఏమనేది నేను మీకు ముందుగానే చెప్తాను. అవి ఏమిటంటే, నేను డిగ్రీ చదివాను, నేను మామూలుగా IT కాకుండా నాకు ఏం స్కిల్స్ లేవు, నాన్ ఐటీవి కస్టమర్ సపోర్ట్, ఇంకా చిన్న చిన్న నాన్ ఐటీవి కూడా ఉంటాయి, కస్టమర్ సపోర్ట్ ఇలా ఉండొచ్చా IT Amazon కంపెనీలో అని మీకు ఒక డౌట్ ఉండొచ్చు. చాలా రకరకాలుగా ఉన్నాయి. అవి ఏమిటనేది మీరు రిజిస్ట్రేషన్ వెబ్సైట్ చేసుకున్న తర్వాత దాని తర్వాత ఓపెన్ చేస్తే మీరు అంటే బీటెక్ గ్రాడ్యుయేట్ అయితే బీటెక్ గ్రాడ్యుయేట్ దానికి తగ్గట్టు జాబ్స్ అక్కడ ఉంటాయి. మీరు సైన్ అప్ అయిన తర్వాత అక్కడ స్క్రోల్ చేయండి, ఎవ్రీడే చూడండి. అంటే మీకు చెప్పాను కదా, వీక్లీ వన్స్ ఇలా మెయిల్ అయితే వస్తుంది. అంటే మెయిల్ ఎందుకు వస్తుంది అంటే జాబ్స్ ఏవైతే పడ్డాయో అప్పుడు మీకు మెయిల్ వస్తుంది. అప్పుడు మెయిల్ వచ్చిన వెంటనే మీరు వెబ్సైట్లో వెళ్ళి లాగిన్ పిన్ క్రియేట్ చేస్తారు కదా, మీకు ఆల్రెడీ చెప్పాను. ఆ పిన్ మెయిల్ పిన్ క్రియేట్ అక్కడ లాగిన్ టైంలో ఇచ్చి ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు చూడండి ఏ అసలు జాబ్స్ ఉన్నాయి, అసలు ఎల్పి ప్యాకేజ్ ఎంత ఉన్నాయి, IT సాఫ్ట్వేర్కి ఇప్పుడు ప్రజెంట్ ఎంత నడుస్తున్నాయి, నాన్ IT ఎంత నడుస్తున్నాయి, కస్టమర్ సపోర్టు ఎంత ప్యాకేజ్ ఉంది, ఇవన్నీ కూడా దాంట్లో క్లియర్గా ఉంటాయి. మీరు అక్కడ వెళ్ళి సైన్ అప్ అయిన తర్వాత ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. ఇంకొక విషయం, దాంతోపాటు చాలామంది అంటే నాకు కామెంట్స్ చేస్తున్నారు, నేను ఇప్పుడు డిగ్రీ చదువుతున్నాను కానీ నాకు IT software interest లేదు, గవర్నమెంట్ జాబ్స్ ఇంట్రెస్ట్ ఉంది, వాటి గురించి ఏమైనా చెప్పు బ్రో అని చాలామంది నాకు కాంటాక్ట్ అవుతున్నారు వాట్సాప్లో, యూట్యూబ్లో కూడా అయ్యారు. మీరు డౌట్ ఉంటే మీరు కింద నా లాస్ట్ టూ త్రీ వీడియోస్కి కామెంట్లు వచ్చాయి, చూడొచ్చు. మీరు చెప్పే కామెంట్స్ని బట్టి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానని మీకు ఆల్రెడీ చెప్పాను. అంటే ఈ వెబ్సైట్ సేమ్ ఇలాంటి ఇంకా టాప్ ఎంఎన్సీ కంపెనీల గురించి కూడా చెప్తాను. మీరు చెప్పిన కామెంట్లను బట్టి వాటి ద్వారా అంటే కామెంట్లను బట్టి దా వాటి అంటే ఎగ్జాంపుల్ ఎలా అంటే మీరు ఏదైతే కామెంట్ పెడతారో దానికి కూడా నేను వీడియో చేస్తాను. ఎగ్జాంపుల్ మైక్రోసాఫ్ట్ కంపెనీ గురించి ఒక వీడియో చేయమని, అంటే ఎగ్జాంపుల్ వెబ్ పేజ్ ఉందా దాని గురించి చేయండి అని మీరు చేస్తే దాని గురించి కూడా నేను చెప్తాను. చాలా ఉన్నాయి, అవి మీకు ఇప్పుడే చెప్పను. మీరు చేసే కామెంట్ని బట్టి నేను వీడియో చేస్తాను. అయినా మీరు కామెంట్ చేయలేకపోయినా నేనైతే మీకోసం చేస్తాను. నాలాగే మీరు కూడా జాబ్ కొట్టాలి. ఇప్పుడు నాదైతే IT job అయితే కాదు, నాన్ IT. కానీ చాలామంది IT jobs చేయాలని ఉంటారు కదా. ఇప్పుడు అమెజాన్ కంపెనీ కూడా చాలా పెద్ద కంపెనీ, టాప్ ఎంఎన్సీ కంపెనీ. ఇది ఒక మీకు ఆల్రెడీ తెలుసు అమెజాన్ అంటే పెద్ద కంపెనీ అని. దానికి ఓనర్ ఎవరు అంతా కూడా మీకు ఆల్రెడీ తెలుసు. జెఫ్ బేజోస్ అంటే ఇతను ఒక వరల్డ్ రిచెస్ట్ పర్సన్, అంటే టాప్ టెన్ మెంబర్స్లో ఇతను ఒకడు. మీకు అంటే అమెజాన్ ఒక ఫౌండర్ అనమాట. మీకు ఆల్రెడీ తెలుసు, తెలియకపోతే గూగుల్లో వెళ్ళి సెర్చ్ చేయండి. ఈయన అసలు నెట్వర్క్ ఎంత అంతా కూడా మీరు తెలుసుకోండి. ఇంకొకటి ఇంకా జాబ్స్ గురించి చెప్పండి, అసలు వెబ్సైట్ గవర్నమెంట్ జాబ్స్ గురించి ఇవన్నీ కూడా చెప్పమంటే కూడా మీరు చెప్పే కామెంట్ని బట్టి నాకు వీడియో చేస్తాను నెక్స్ట్. అంటే మీ కామెంట్ని బట్టి చేస్తాను. దాంతోపాటు మీరు కామెంట్ చేయకపోయినా నేనైతే నా అప్పుడే చాలా టాపిక్స్ ఆల్రెడీ సెట్ చేసి పెట్టుకున్నాను. థంబ్నెయిల్స్ కూడా ఆల్రెడీ రెడీగా ఉన్నాయి. దాదాపు ఫైవ్ ఫైవ్ థంబ్నెయిల్స్ ఆల్రెడీ రెడీగా ఉన్నాయి టాప్ ఎంఎన్సీ కంపెనీవి. సేమ్ ఇలాగే వెబ్ పేజెస్ ఉన్నాయి, అంటే కెరీర్ వెబ్ పేజెస్. వాటి గురించి మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అది ముందునే చెప్తే మీరు ట్విస్ట్ ఏముంటుంది, మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో గైస్, ఇంకా చూశారు కదా అమెజాన్ కంపెనీ నుంచి సైన్ అప్ ఎలా అవ్వాలి అంత క్లియర్గా చెప్పాను. మీరు ఏం డౌట్ ఉన్నా జాబ్ గురించి అయినా, నా జాబ్ గురించి అయినా, నా శాలరీ గురించి అయినా, అమెజాన్ కంపెనీ సైన్ అప్ అయ్యేటప్పుడు ఏమైనా ప్రాసెస్ ఏం డౌట్ వచ్చినా కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. హండ్రెడ్ పర్సెంట్ రిప్లై ఇస్తాను. నాకు చాలా మంది కాంటాక్ట్ అవుతున్నారు, అంటే యూట్యూబ్లో కామెంట్ చేయడం లేదు, వాట్సాప్లో అవుతున్నారు. వాట్సాప్లో అవ్వకండి, యూట్యూబ్లోనే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. ఇవ్వకపోయినప్పుడు నాకు వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఒకే ఒక లైక్. దాంతోపాటు ఇంకా ఈ వీడియో కొత్తగా ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే జాబ్ సీకర్స్ అంటే జాబ్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు, IT jobs ఇంకా నాన్ IT ఇవన్నీ కూడా జాబ్స్ గురించి మీకు నాకు కావాలని అనుకునే వాళ్ళు ఈ వీడియోని చూసిన ఒక లైక్ చేసి దాంతోపాటు మాకు డైలీ అప్డేట్స్ కావాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దాంతోపాటు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.